హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రద్ధగా లేకుండా చేసేటువంటి ఏ పనైనా సరే సరి అయిన ఫలితాన్ని ఇవ్వదు అని భగవద్గీత శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఒక శ్లోకం ఉంటుంది. అశ్రద్ధయా హుతం దత్తం తతస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ అని. అశ్రద్ధయా హుతం దత్తం, అశ్రద్ధతోటి చేసేటువంటి హోమాలు కానీ, దత్తం దానాలు కానీ, తతస్తప్తం కృతం చ యత్ తపస్సు కానీ కర్మ కానీ అంటే చేసే పని కానీ శ్రద్ధ లేకుండా చేసినట్లుంటే, అశ్రద్ధతో చేసినట్లుంటే అది అసత్ కింద వస్తుంది. అంటే చేసిన దాని కిందకి కౌంట్ కాదట. చేసినా చేయనట్లే. సత్ అంటే ఉండడము, అసత్ అంటే లేకపోవడము. అంటే శ్రద్ధ లేకుండా ఒక దానం ఇచ్చాము, శ్రద్ధ లేకుండా యాగం చేశాము, శ్రద్ధ లేకుండా తపస్సు చేశాము, శ్రద్ధ లేకుండా కర్మ చేశాము. అంటే ఆ శ్రద్ధ లేకుండా చేసినప్పుడు యాగము చేయనట్లే, దానము చేయని దాని కిందకే వస్తుంది, తపస్సు చేయనట్లే, చేసిన కర్మ కూడా చేయనట్లే. అసత్ అంటే అది లేదు అని అర్థము. అంటే చేశాం, మన కళ్ళ కనిపిస్తూ చేసినట్లుగా, కానీ అశ్రద్ధతో చేశాం కాబట్టి అది చేయని దాని కిందే లెక్క. అసత్ ఇత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నోహ్య. అటువంటి కార్యాలు చేయడం వల్ల, అంటే అశ్రద్ధతో చేసేటువంటి తపస్సు కానీ, యజ్ఞం కానీ, దానం కానీ, హోమం కానీ, కర్మ కానీ ఏదైనా సరే దానివల్ల తత్ప్రేత్య నోహ్య, ఇహలోకంలో ఎటువంటి ఫలము లభించదు, పైలోకంలో మరణించిన తర్వాత కూడా దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. ఏ కార్యం చేసినా సరే శ్రద్ధతో చేయమని ఆ శ్లోకంలో అర్థం. అంతేగాని శ్రద్ధ లేకుండా చెయ్యాలి కాబట్టి, తప్పదు కాబట్టి అనేటువంటి దృష్టితో కనుక చేసినట్టుంటే అటువంటి కార్యము, అటువంటి హోమము, అటువంటి దానము, అటువంటి తపస్సు చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే, అది చేయని దాని కిందనే లెక్క. దానివల్ల ఇహలోకములో కానీ పరలోకంలో కానీ ఎటువంటి శుభ ఫలితాలు రావు అని ఈ శ్లోకానికి ఉండేటువంటి అర్థం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.